Hello friends, welcome back to our channel. ప్రపంచంలోనే మొట్టమొదటి ఓం ఆకారంలో ఉన్న శివాలయం రాజస్థాన్లోని పాలీలో సిద్ధంగా ఉంది. ఆలయ వైభవాన్ని వైభవాన్ని చూసిన తర్వాత మీ కళ్ళు మెరిసిపోతాయి. దాదాపు రెండు వందల యాభై ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ యోగా దేవాలయంలో ప్రధానంగా యజ్ఞవేది వంటి రెండు అంతస్తుల గురుకులం, స్వస్తికాకారంలో హాస్టల్, నక్షత్రాకారంలో ఉన్న ఆసుపత్రి భవనం ఉన్నాయి. ఈ ఆలయంలో నూట ఎనిమిది గదులు, పన్నెండు జ్యోతిర్లింగాలు, వెయ్యి ఎనిమిది శివుని ప్రతిమలు ఉన్నాయి. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సనాతన సంస్కృతి మరియు యోగాతో ప్రజలను కనెక్ట్ చేయడానికి తీర్థయాత్ర ఆధారిత శ్రీ అలకపురి సిద్ధపీఠ సంప్రదాయానికి అధిపతి అయిన మహామండలేశ్వర్ మహేశ్వరానంద మహారాజు దీనికి ఈ ఆకృతిలో నిర్మించారు. అతను నలభై సంవత్సరాల క్రితం దీని గురించి కలలు కన్నారు. భారతదేశ పర్యటనలో తాజ్మహల్ చూడలేదని ఒక విదేశీ పర్యాటకుడు చెప్పినప్పుడు అతని పర్యటన అసంపూర్తిగా మిగిలిపోయింది. అప్పుడు అతను ఓంకార ఆకారంలో ఆలయాన్ని నిర్మించాలని ఆలోచించారు. దీంతో ఇరవై మూడు జనవరి పంతొమ్మిది వందల తొంభై ఐదున జదన్ సమీపంలో శంకుస్థాపన చేశారు. ఇరవై ఎనిమిదేళ్లు నిరంతరాయంగా పనిచేయగా నేటి ఆలయ పనులు పూర్తయ్యాయి. ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవం ఫిబ్రవరి పది నుంచి పంతొమ్మిది వరకు నిర్వహిస్తున్నారు. ప్రపంచంలో ఓంకార ఆకారంలో ఉన్న ఏకైక దేవాలయం ఇదే. ఆలయంలో పర్వతాలు మరియు చెరువులు కూడా కృత్రిమంగా నిర్మించారు. నాలుగు అంతస్తుల భవనం, రెండు వందల యాభై ఎకరాల్లో నూట ఎనిమిది గదులు ఓంకార ఆకారాన్ని గుర్తించే విధంగా నిర్మించారు. ఇందులో పన్నెండు జ్యోతిర్లింగాల రూపంలో శివుని ఆలయం ఉంది. అలాగే ఈ ఆలయంలో ఒక వెయ్యి ఎనిమిది శివుని విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఇక్కడ శివాలయంతో పాటు ఏడుగురు మహర్షుల సమాధి కూడా ఉంది. అంతేకాకుండా ఈ భవనంలో నాలుగు అంతస్తుల పాఠశాల మరియు కళాశాల కూడా ఉన్నాయి. ఆలయ భవనం నాగర శైలిని కలిగి ఉంది. ఆర్కిటెక్చర్ కూడా నార్త్ ఇండియన్. ఆరు కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉన్న ఆలయానికి పునాది వేసే సమయానికి దేశం నలుమూలల నుంచి సాధువులు, మహర్షులు తరలివచ్చారు. ఆలయంలో మొత్తం నూట ఎనిమిది గదులు ఉన్నాయి. ఆలయ శిఖరం నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తు ఉంటుంది. పైభాగంలో శివలింగం ఉంది. శివలింగంపై విశ్వమాకారం ఉంటుంది. ఈ ఆలయంలోని ప్రత్యేకత ఏంటంటే ధోల్పూర్కు చెందిన గులాబ్ బన్సీ మరియు పహర్పూర్ రాయిని ఆశ్రమ నిర్మాణంలో ఉపయోగించారు. ఫిబ్రవరి పది నుండి ప్రారంభమయ్యే ప్రాణప్రతిష్ఠ మహోత్సవకు భారతదేశం మరియు విదేశాల నుండి వందలాది మంది వస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో అతిథుల కోసం భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఆశ్రమంలో మూడు హెలిప్యాడ్లను కూడా సిద్ధం చేశారు. ఇక రాజస్థాన్లోని బార్మర్ నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో థార్ ఎడారి సమీపంలో ఉన్న పట్టణంలో కిరాడు దేవాలయాలు అని పిలువబడే ఐదు దేవాలయాలు ఉన్నాయి. సోలంకి నిర్మాణ శైలికి ప్రసిద్ధి చెందిన ఈ దేవాలయాలు అద్భుతమైన శిల్పాలను కలిగి ఉన్నాయి. ఈ ఆలయాలు శివునికి అంకితం చేయబడ్డాయి. ఐదు దేవాలయాలలో సోమేశ్వర ఆలయం చాలా విశేషమైంది. రావత్ భీమా పదిహేను వందల యాభై రెండు ఏడీలో ప్రస్తుత బార్మర్ నగరంలోని కొండ వద్ద బార్మర్ కోటను నిర్మించాడు. దీనిని బార్మర్ నగర్ అని పిలుస్తారు. పదమూడు వందల ఎనభై మూడు అడుగుల కొండపై ఆరు వందల డెబ్బై ఆరు అడుగుల ఎత్తులో కోటను నిర్మించాడు. బార్మర్ కోట కొండ రెండు ముఖ్యమైన మతపరమైన ప్రదేశాలను కలిగి ఉంది. కొండపై భాగంలో పదమూడు వందల ఎనభై మూడు ఎత్తులో ఉన్న జోగ్మాయాదేవి ఆలయం ఉంది. ఐదు వందల అడుగుల ఎత్తులో నాగ్నేచి మాత ఆలయం ఉంది. రెండు ఆలయాలు చాలా ప్రసిద్ధి చెందాయి. నవరాత్రి ఉత్సవాల సమయంలో ఉత్సవాలు చేస్తారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.